హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో high protein దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనకి పప్పులలో అధిక ప్రోటీన్స్ అనేవి ఉంటాయి. అదే మనము నాలుగు రకాల పప్పులను కలిపి ఒకేసారి దోశ వేసుకుంటే మన శరీరానికి సరిపడా అధిక ప్రోటీన్స్ అయితే లభిస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ ముందుగా ఒక గిన్నెని తీసుకొని ఒక గ్లాసు నేను పొట్టుతో మినపప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే గుండులైనా వేసుకోవచ్చు. అదే కప్పుతోటి కప్పు పెసరపప్పు, కప్పు పచ్చిపప్పు, అలాగే కప్పు కందిపప్పు, కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ల మెంతులు కూడా వేసుకోవాలి. ఇక్కడ మీరు గుండు పప్పు తీసుకుంటే ఇదే గిన్నెలో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొట్టుపప్పును తీసుకున్నా కాబట్టి సపరేట్గా వేసుకున్నాను. వీటిని అన్నిటిని కూడా ఒక రెండు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పాటు బాగా నానపెట్టుకోవాలి. మనకి మార్నింగ్ అట్టు వేసుకోవాలంటే నైట్ నానపెట్టుకోండి. అదే నైట్ అట్టు వేసుకోవాలంటే ఒక ఫైవ్ అవర్స్ ముందు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఫైవ్ టు సిక్స్ అవర్స్ తర్వాత పప్పు అనేది మనకి ఇలా బాగా నానిపోయి ఉంటుంది. ఇక్కడ నేను పొట్టుపప్పు తీసుకున్నా కాబట్టి శుభ్రంగా పొట్టు పోయేంత వరకు కడుక్కొని పప్పుల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో కొద్దిగా అల్లం, అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర ఇవి వేసుకోవడం వల్ల మనకి అట్టు అనేది మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి ఈ పప్పులన్నింటిని కూడా వేసేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మధ్యలో కలుపుకుంటూ అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ను కూడా యాడ్ చేసుకుంటూ దోసపిండిలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లోని ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఒకసారి చూసుకొని సరిపోతే ఇంకొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని అలా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పిండి అయితే ఎక్కువసేపు నానవలసిన అవసరం అయితే ఏమీ ఉండదు. మనం డైరెక్ట్గా ఈ పిండిని అయితే అప్పటికప్పుడు అట్టయితే వేసుకోవచ్చు అనమాట. తర్వాత అట్లు పిండిని పెట్టేసుకొని లైట్గా వేడైన తర్వాత ఒక గరిటె పిండిని తీసుకొని బాగా ఎంత వీలైతే అంత పలచగా రుద్దుకోండి. బాగా స్ప్రెడ్ అయ్యి మనకి అట్టు అనేది చాలా పలచగా వస్తుంది. దీంట్లోకి నేను క్యారెట్ తురుము, వీరికి ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. నేనైతే ఇక్కడ కొద్దిగా క్యారెట్ తురుము, అలాగే ఒక సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలను, తర్వాత ఒక ఉల్లిపాయ ముక్కలను కూడా కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. దీనిపైన ఆయిల్ని కూడా వేసేసుకోండి. మీకు అట్టు అనేది కొద్దిగా మెత్తగా రావాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తీసివేసుకోండి. అదే బాగా క్రిస్పీగా రావాలి అంటే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా అట్టుకో బాగా కాలిన తర్వాత తీసి సర్వ్ చేసుకోండి. చూసారు కదా, చాలా క్రిస్పీగా వచ్చేసింది. నార్మల్ అట్టు రెండు తినేవాళ్ళు ఈ అట్టు ఖచ్చితంగా మూడు నాలుగు అయితే తింటారు, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. అలాగే ఇంకోసారి మీకు కావాలంటే నార్మల్ అట్టు అయినా వేసుకోవచ్చు. దీనిపైన ఎగ్ అయినా లేదా ఓన్లీ ఆనియన్స్ అయినా ఏవైనా సరే మనము
వేసేసుకోవచ్చు. ఇది ఎక్కువగా బరువు తగ్గవాలనుకున్న వారికి చాలా బెనిఫిట్ అవుతుందండి. సరిపడా ప్రోటీన్స్ కూడా అంతే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీక్లీ వన్స్ ఈ అట్టుని చేసి ఇంటి వాళ్ళకి సర్వ్ చేయండి.
Thank you.